Lokesh మార్క్ పాలన ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. వాస్తవానికి ఇప్పటికే మొన్నటి వరకు చాలామంది ఎమ్మెల్యేల్లో వచ్చిన వ్యతిరేకత ఏంటి, మాకు అవకాశం ఇవ్వట్లేదు, మా మాట చెల్లట్లేదు, మా మాట నెగ్గట్లేదని. ఇప్పుడు కూటమిలో కూడా ప్రయారిటీ విషయంలో ఎవరికి వాళ్ళది అన్నట్టుగానే ఉంది. Janasena టీడీపీ మధ్య విభేదాలు లేవా అంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే తెలుస్తుంది విభేదాలు ఉన్నాయో లేదో. వాళ్ళే చెప్తారు ఓపెన్గా. ఈ రోజుకి Janasena నాయకులు తమ అధినేతల ముందు మాకు ప్రయారిటీ దక్కట్లేదు, మమ్మల్ని డామినేట్ చేస్తున్నారు వాళ్ళని ఎందుకు గగ్గోలు పెడుతున్నారు? అంతా సఖ్యతగా ఉంటే ఆ గగ్గోలు ఉండదు కదా, ఆ గోల ఉండదు కదా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇప్పుడు తాజాగా నారా Lokesh గారు తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఎమ్మెల్యేలకి ఒక షాక్ ఇవ్వబోతుందా ఏంటి అంటే, ఇక నుంచి ఏ పార్టీ కూడా ఎన్నికల నిర్వహణ అనేది కేవలం కాగితాలకే పరిమితం చేస్తుంది. కానీ టీడీపీ ఈ సంప్రదాయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కార్యకర్తల్ని భాగస్వామ్యం చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందట. సహజంగా తెలుగుదేశం పార్టీలో మహానాడులో అలాగే పార్టీ జాతీయ రాష్ట్ర కమిటీలు ఎన్నుకుంటారు. ఆ తర్వాత జిల్లా స్థాయి ఇంకా దిగువ స్థాయి పదవులకు నియామకాలు జరుగుతాయి. ఇదంతా పార్టీ అధిష్టానమే చూసుకుంటుంది. కానీ ఇప్పుడు పార్టీలో యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా Lokesh శకం నడుస్తోంది. పార్టీని కొత్త పద్ధతులు తొక్కించాలనుకుంటున్నారు Lokesh. కార్యకర్తల ఆమోదం ఉన్నవారే పదవుల్లో ఉండాలి అనే నిబంధన విధించారట. అదే సమయంలో ఒక సమావేశం నిర్వహించి అక్కడ కమిటీలను ఎంపిక చేయడం అంటే గొడవలకు అవకాశం ఇచ్చినట్టే అనేది అభ్యంతరాలు వ్యక్తం అవుతాయి. మరోవైపు ఎప్పుడూ లేనట్లు జిల్లా అలాగే నగర కమిటీలకు ఈసారి పార్టీలో తీవ్ర పోటీ కూడా ఉంటుంది. మంత్రి నారా Lokesh దీనికి ఒక ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయం ఆలోచించారు. ఎన్ని అడ్డంకులున్నా కార్యకర్తల అభిప్రాయం ప్రకారమే కమిటీల ఎంపిక జరగాలి అనేది మంత్రి నారా Lokesh భావిస్తున్నారట. ఐవీఆర్ఎస్ అలాగే వెబ్ లింక్ ద్వారా కార్యకర్తలను సంప్రదించి గ్రామ కమిటీలు, ఆ తర్వాత మండల, పట్టణ, నగర, జిల్లా కమిటీలను కూడా ఎంపిక చేయాలి అని చెప్పి ఆదేశించారట. దీంతో మంత్రి Lokesh సూచనల మేరకు పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి గ్రామ కమిటీలకు ఎంపిక చేసిన వారి పేర్లతో ఓ జాబితా తయారు చేసి కార్యకర్తల ఫోన్లకు పంపిస్తున్నారు. ముందుగా ఫోన్ చేసి పార్టీ కార్యాలయం నుంచి సమాచారం ఇస్తున్నారు. ఆ తర్వాత వెబ్ లింక్ ఓపెన్ చేసి చూస్తే గ్రామ కమిటీ సభ్యుల పేర్లు కనిపిస్తున్నాయి. వారికి ఎంపిక ఇష్టమైతే అప్రూవ్ చేయాలి, లేదంటే రిజెక్ట్ చేయాలి అనేది వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారట. దీని ప్రకారం కార్యకర్తలు తమ అభిప్రాయంతో కమిటీలను ఎన్నుకోవడం అనేది చాలా కొత్తగా ఉంది అనేది టీడీపీ వర్గాలే చెబుతున్నాయి. కాకపోతే ఇది కార్యకర్తల్లో చాలా జోషుని నింపుతున్నాయి. అంటే ఇప్పటివరకు మాకు పెద్ద ప్రాధాన్యత లేదు, వాళ్ళు చెప్పినట్టు మేము వినేవాళ్ళం, ఇప్పుడు మా చేతుల మీదుగా కమిటీలను ఎన్నుకుంటున్నాం, రేపొద్దున కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంపిక చేసుకునే అవకాశం కూడా మాకు ఈ కమిటీలకి ఇస్తే పార్టీ ఏ స్థాయిలో బలంగా, ఎందుకంటే వాళ్ళు ఎన్నుకున్న నాయకుడే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అది పార్టీకి బలం, నియోజకవర్గానికి బలం, కార్యకర్తలకి బలం. ఇది Lokesh గారు చేస్తున్న ఆలోచన. కాకపోతే ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.